రెక్కాడితే కాని డొక్కాడని పరిస్థితులలో సైతం చాలీ చాలని జీతాలతో తమ జీవితాన్ని కొనసాగిస్తూ ఎదుటివారి పట్ల ప్రేమ అనురాగంతో పాటు వారికి సహాయ సహకారాలను అందించి తోడుగా నిలవాలనే సదుద్దేశంతో ఆటో యూనియన్, ఆటో కార్మిక సేవా సమితి సభ్యులకు వచ్చిన ఆలోచన అభినందనీయమని రాష్ట్ర ఆటో ప్రణాళిక సంఘ చైర్మన్ గాజుల ముఖేష్ గౌడ్ అన్నారు. ఈ సందర్భంగా మంచిర్యాల జిల్లా మందమర్రి ఏరియాలోని సిఈఆర్ క్లబ్ లో లయన్స్ క్లబ్ వారి సహకారంతో ఉచిత నేత్ర వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఇటీ శిబిరంలో పట్టణ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనగా వారికి కంటి వైద్య నిపుణులు పరీక్షలు నిర్వహించి పలువురికి సలహాలు, మందులను అందించారు. అలానే కంటి సమస్య ఎక్కువ ఉన్న వారికి మెరుగైన చికిత్సతో ఆపరేషన్లు నిర్వహించబోతున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆటో యూనియన్ నాయకులు మయ్య రాబాబు, నెరెళ్ల వెంకటేష్, రామ్ శేఖర్, సూర శ్రీనివాస్, రాజేష్ తో సహా లయన్స్ క్లబ్ సభ్యులు సత్కు సుదర్శన్, కొక్కుల మధు, పోలు శ్రీనివాస్, మోదుపురం వెంకటేశ్వర్లు, కొత్త మధుకర్ తదితరులు పాల్గొన్నారు.
అందరూ కలిసికట్టుగా ఉండి వారు గతం లోపల ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినటువంటి సందర్భాలు, ఎవరన్నా ప్రమాదవశాత్తు మరణించినా లేకపోతే అనారోగ్యంగా ఉన్నా మందమర్రి ఆటో యూనియన్ కార్మికులు, ఆటో యూనియన్ అధ్యక్షులతో పాటుగా అదేవిధంగా ఏదైతే మా సేవా సమితి ఉందో ఈ రెండింటి కలయిక లోపల వారికి అన్ని విధాల ఆదుకునేటువంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నటువంటి సందర్భం. దాంట్లోని భాగంగానే మొన్న మంచిర్యాల లోపల ఇదే విధంగా ఉచిత నేత్ర చికిత్సా శిబిరాన్ని ఏర్పాటు చేసినప్పుడు అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మందమర్రి నాయకులు ఆ యొక్క కార్యక్రమంలో అతిథులుగా వచ్చి పాల్గొనడం జరిగింది. పాల్గొని మేము మందమర్రిలో కూడా దీన్ని ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది అని వారు మాతో చెప్పడం, చెప్పిన వెంటనే మేము సుదర్శన్ అన్న గారిని సంప్రదించడం, వారు కూడా రైట్ అందరం కలిసి చేద్దామని చెప్పడంతో ఇవాళ దాదాపుగా 100కు పైన వచ్చి చాలామంది నిరుపేదలు వచ్చి చూయించుకోవడం జరిగింది. దానిలో కొంతమందికి ఆపరేషన్ అవసరం ఉందని గౌరవనీయులు బెల్లంపల్లి నుంచి విచ్చేసినటువంటి డాక్టర్స్ కూడా చెప్పడం జరిగింది.
వారి చికిత్స అంటే వారికి ఆపరేషన్ అవసరం ఉన్న వారందరికీ బెల్లంపల్లిలోని కేవలం 15 రోజుల లోపలనే వారందరికీ ఆపరేషన్ చేసేటువంటి బాధ్యత సుదర్శన్ అన్న గారి యొక్క ఆధ్వర్యం లోపల లయన్స్ క్లబ్ అధ్యక్షులు, అదేవిధంగా డాక్టర్ గారు, మా ఆటో యూనియన్ వారి నాయకుల సహాయ సహకారాలతోటి వారికి ఉచితంగా ఆపరేషన్లు చేయించడం జరుగుతుంది. ఇంతకుముందే రాంబాబు గారు చెప్పినట్టు ఇక్కడ ఎవరైతే అద్దాలు అవసరం ఉన్నాయో ఆ అద్దాలు కూడా కుమార్ అని వారి యొక్క మిత్రులు, అదేవిధంగా వారందరూ ఇంకా కొంతమంది సహకరిస్తారని చెప్పారట. వారందరూ కూడా వారి యొక్క సహకారంతో అద్దాలు అవసరం ఉన్న వారికి అద్దాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది నిరంతర ప్రక్రియగా ముందుకు సాగుతున్నటువంటి కార్యక్రమం. ఇవాళ మందమర్రిలో కంప్లీట్ అయిన తర్వాత భవిష్యత్తు లోపల మా నస్పూర్ కానీ, అదేవిధంగా బెల్లంపల్లి కానీ, ఇతరత్ర కొన్ని ప్రాంతాల లోపల కూడా ఎవరైతే నిరుపేదలు ఆపరేషన్కు ఖర్చు పెట్టుకోలేని స్థాయిలో ఉన్నటువంటి వారందరినీ గుర్తించి చేయించేటువంటి కార్యక్రమం. ఎందుకంటే ప్రైవేట్గా హాస్పిటల్లో చేయించుకుంటే కనీసం 25-30 వేల రూపాయలు ఖర్చు అవుతుంది ఒక కంటి ఆపరేషన్ చేయించాలంటే. దీన్ని పూర్తిగా ఉచితంగా వారిని తీసుకువెళ్ళడం, ఆపరేషన్ అయిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చి ఇంటికాడ చేర్చేటువంటి కార్యక్రమం మేము చేస్తూ ఉన్నాం. కాబట్టి దీనికి ఇక్కడ ఉన్నటువంటి జిఎం గారికి కూడా నేను సింగరేణి జిఎం గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా దీనికి సహకరించినటువంటి పోలీస్ సిబ్బందికి, అదేవిధంగా పత్రికా విలేకరులకు, ఇతరత్ర ఎవరెవరైతే దీంట్లో సహకరిస్తుండ్రో వారందరికీ కూడా నేను హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తు లోపల కూడా మా మందమర్రి ఆటో యూనియన్, అదేవిధంగా మా మందమర్రి కార్మిక ఏదైతే సేవా సమితి, వీరి యొక్క రెండింటి ఆధ్వర్యం లోపల లయన్స్ క్లబ్ ఆఫ్ మందమర్రి, అదేవిధంగా కళ్యాణికని వారందరి సహకారంతో భవిష్యత్తు లోపల ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తామని చెప్పి తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు హృదయపూర్వక.
Lions Club of International, Lions Club స్థాపించి 108 సంవత్సరాలైంది. 210 దేశాల్లో ఉన్నటువంటి లయన్స్ క్లబ్లో మేము మందమర్రి సభ్యులుగా చేరడం అదృష్టంగా భావిస్తున్నాం. మేము దాదాపు మందమర్రిలో లయన్స్ క్లబ్ స్థాపించి 14 సంవత్సరాలైంది. ఆ లయన్స్ క్లబ్లో ఫస్ట్ మొట్టమొదటి చార్టర్ ప్రెసిడెంట్ నేను మొదలుపెట్టిన తర్వాత ఈరోజు మందమర్రి క్లబ్బులో ఉన్న సభ్యులందరూ కూడా చేరి చక్కటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగా ఈరోజు మందమర్రిలో మరి I camp CR క్లబ్లో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో కళ్యాణ్ మందమర్రి లయన్స్ క్లబ్బు, కళ్యాణ్ లయన్స్ క్లబ్బు, అదేవిధంగా మందమర్రి ఆటో యూనియన్ మరి జిల్లా అధ్యక్షులు మరి లయన్ ముఖేష్ గౌడన్న గారు వారి సౌజన్యంతో లయన్స్ క్లబ్ నడుస్తే ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ ఏర్పాట్లకు సహకరించినటువంటి మరి మందమర్రి ఆటో యూనియన్ మొయ్య రాంబాబు గారి వారి టీం అంతా కూడా ఈరోజు ఏర్పాటు చేసిన కార్యక్రమాలు కావచ్చు, ఈరోజు ఆర్గనైజేషన్ మొత్తం కూడా వారు ఆటో యూనియన్ వాళ్ళే మొదలుపెట్టి మా మందమర్రి కళ్యాణ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో చేయడం జరిగింది. నాకు గత వారం రోజుల క్రితం మరి ఆటో యూనియన్ జిల్లా అధ్యక్షుడు లయన్ ముఖేష్ అన్న గారు నాకు ఫోన్ చేసి, అన్న ఒక చక్కటి ప్రోగ్రాం పెట్టండి, మరి I camp పెడితే బాగుంటుంది, మా మిత్రులు వచ్చి నాకు కలవడం జరిగింది, మరి మీరు అక్కడ డిస్ట్రిక్ట్ చైర్మన్ ఉన్నారు కదా, మరి నేను కూడా లయన్స్ క్లబ్లో మోస్ట్ సీనియర్ కాబట్టి మనం మాట్లాడుకోవాలని చెప్పి అన్న నాకు చెప్పడం జరిగింది. వారి సౌజన్యంతో ఈరోజు చక్కటి ప్రోగ్రాం ఇవ్వడం జరిగింది. దాదాపు ఇప్పటి వరకు నాకు 100 పైన మెంబర్లు అయితే వచ్చిండ్రు. వాళ్ళందరికీ పరీక్ష చేయడం జరిగింది. కొంతమందికి అద్దాలు అవసరం పడుతున్నాయి, కొంతమందికి ఆపరేషన్స్ కూడా వెళ్ళినాయి. సాయంత్రం వరకు ఇంకెంతమంది వెళ్తాయో అవన్నీ ప్రెస్కు మేము డిక్లేర్ చేస్తాం. మరి ఇటువంటి ప్రోగ్రాం చాలా చక్కగా చేయడం జరిగింది. లయన్స్ క్లబ్ తరఫున చేసేటువంటి కార్యక్రమాలలో.